నమస్తే, నేను మీ సతీష్. కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి గత కొద్ది రోజులుగా పెద్ద ఎత్తున వినిపిస్తున్నటువంటి పేరు. అయితే ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో ఈ వ్యక్తి ప్రమేయం ఉంది, ఈయనదే కీలక పాత్ర అంటూ కూడా సిట్ అధికారులు ఇప్పటికే కొన్ని అభియోగాలు మోపడంతో పాటు విచారణకు రావాలి అని చెప్పి ఇప్పటికీ ఆయనకి నోటీసులు ఇస్తున్నప్పటికీ నోటీసులకు స్పందించకుండా తప్పించుకుని తిరుగుతున్నారు అనేటువంటి ఆరోపణలు కూడా ఆయన పైన వస్తున్నటువంటి నేపథ్యంలో నిన్న విజయసాయిరెడ్డి సైతం కసిరెడ్డి రాజ్దే మద్యం కుంభకోణం, ఏపీ మద్యం కుంభకోణంలో కీలకమైనటువంటి పాత్ర అంటూ చేసినటువంటి వ్యాఖ్యలు కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారినాయి. మరి ఈ రకమైనటువంటి పూర్తి పరిణామాలు ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో చోటు చేసుకుంటున్నటువంటి నేపథ్యంలో తాజాగా కసిరెడ్డి రాజ్ ఒక ఆడియోని విడుదల చేయడం కూడా ఏపీ రాజకీయ వర్గాల్లో సంచలనంగా మారింది. మరి అందులో ఆయన చెప్పినటువంటి అంశాలు, ఆయన ప్రస్తావించినటువంటి అంశాలన్నీ కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారినాయి. మరి ఒకవైపున విజయసాయిరెడ్డి చేస్తున్నటువంటి విమర్శలు, ఆరోపణలు కావచ్చు, మరి దానికి కౌంటర్గా కసిరెడ్డి రాజ్ చేసినటువంటి వ్యాఖ్యలు ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, కసిరెడ్డి రాజ్ ఒక మోసగాడు, అతన్ని నమ్మి మోసపోయాం అంటూ విజయసాయిరెడ్డి నిన్న చేసినటువంటి వ్యాఖ్యలు, మద్యం కుంభకోణంలో ఈయనదే కీలక పాత్ర అని చెప్పి సిట్ అధికారులు దర్యాప్తులో ప్రాథమికంగా తేల్చినటువంటి అంశం. మరి విచారణకు రమ్మన్నా రాకుండా తప్పించుకుని 3 సార్లు నోటీసులు ఇచ్చినా స్పందించని కసిరెడ్డి రాజ్, మరి ఆయన ఆడియో రిలీజ్ ఈ రోజున, అందులో ఆయన ప్రస్తావించినటువంటి అంశాలు ఎలా చూడాలి సార్ ఈ పరిణామం?
అంటే ఎక్కడున్నాడు, తను ఎక్కడున్నాడో ఆ ఆడియోలో చెప్పాడా? అంటే ఇవాళ కసిరెడ్డి రాజ్ అతన్ని ఆచూకీ 15 బృందాలు గాలిస్తున్నాయి. తను ఈ ఆడియో రిలీజ్ చేసింది దేశంలో నుంచా, ఆల్రెడీ విదేశాలకు వెళ్ళిపోయాడు అంటున్నారు. నేపాల్ మీదుగా ఆయన ఎటో ఎటో అటు లండన్ వెళ్ళాడన్నారు, అమెరికా వెళ్ళాడన్నారు. ఇప్పుడు అమెరికా నుంచి ఆడియో వదిలాడా, లండన్ నుంచి ఆడియో వదిలాడా? తను ఆ ఇచ్చిన ఆడియో సందేశంలో తను దేశంలోనే ఉన్నాను, ఆంధ్రప్రదేశ్లో ఉన్నాను, అసలు ఎటువంటి సమాచారం ఇవ్వకపోవటం. ఒకవైపు అతని తండ్రి నిన్న విజయసాయిరెడ్డితో పాటు ఆయన కూడా ప్యారలల్గా వేరువేరుగా విచారించారు. కసిరెడ్డి ఉపేందర్ రెడ్డి, మా అబ్బాయిని నేను చూసి 5 నెలలు అయిందన్నాడు. ప్రతి సమాధానం ప్రతిదానికి ప్రశ్నకి తెలియదని, గుర్తులేదని, మర్చిపోయానని ఆయన చెప్తున్న తీరు. అంటే దాని గురించి వాళ్ళ మీడియాలో ఏమైనా వస్తుంది, ఆయన ఏదో చాలా హెరాస్మెంట్ చేశారు, హింసిస్తున్నారు, వేధిస్తున్నారు, తిడుతున్నారు, లేకపోతే కుటుంబ సభ్యుల్ని పట్టుకొస్తామంటున్నారు. అంటే ఇప్పుడు ఇవాళ కసిరెడ్డి రాజు ఇచ్చినటువంటి ఈ ఆడియోలో విజయసాయిరెడ్డిని ఉద్దేశించి మాట్లాడిన మాటలు బట్టే బాస్ అంటే విజయసాయిరెడ్డి కసిరెడ్డిని బట్టేబాజ్ అంటే, కసిరెడ్డి విజయసాయిరెడ్డిని బట్టేబాజ్ అంటే అసలు ఇదంతా బట్టేబాజుల పార్టీయా?
వీళ్ళందరికీ బట్టే బాజులకి నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఏంటి ఇప్పుడు ఇతను రైట్ హ్యాండ్ ఎవరికి? జగన్మోహన్ రెడ్డికి. అతను లెఫ్ట్ హ్యాండ్. వీళ్ళిద్దరూ కుడి ఎడమ భుజాలుగానే కదా జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పరిపాలన సాగింది. ఇప్పుడు రెండు భుజాలు బట్టేబాజు అయితే మరి ఆ మొండెం అంటే ఇప్పుడు తను ఆ ఆడియో ఎవరిని ఉద్దేశించి రిలీజ్ చేశాడు నాకు అర్థం కాల. అది మొత్తం సందేశం వింటే కసిరెడ్డి రాజ్ ఆడియో సిట్ రాజశేఖర్ బాబుని అడ్రస్ చేస్తూ ఇచ్చాడా, ఆ ఆడియో సాయిరెడ్డి ఉద్దేశిస్తూ ఇచ్చాడా, లేకపోతే అటు మీడియాను ఉద్దేశించి కూడా మాట్లాడాడు, మీడియాకి ఇచ్చిన ఇదా? ఇప్పుడు కసిరెడ్డి రాజు ఎందుకు పారిపోయాడు? తప్పు చేయకపోతే నువ్వెందుకు పారిపోవాలి? వాళ్ళు నీ తండ్రిని తీసుకురావాల్సిన పని ఏంటి? నీ తల్లికి నోటీసులు ఇవ్వాల్సిన పని ఏంటి? మొత్తం నీ భార్య, ఆమె యొక్క హాస్పిటల్, అరెటా హాస్పిటల్, లేకపోతే నీ అత్తమామలు మంచిరేవుల, అసలు వీళ్ళంతా పరారవటం ఏంటి? 5 రోజులుగా ఇల్లు తాళం వేసిందంటే వీళ్ళ అత్తమామలది మంచిరేవుల్లో. ఇతను ఎక్కడో ఫామ్ హౌస్లో ఉన్నాడని వెళ్తే హైదరాబాద్ శివారుల్లో జంప్ అని అక్కడ కారు కూడా స్వాధీనం చేసుకున్నారు. 1,33,00,000 అంట కారు. కసిరెడ్డి రాజు ఏమంటాడు ఇప్పుడు? కసిరెడ్డి రాజు ఒక తెలివైన క్రిమినల్ అన్నాడు. ఎవరు? విజయసాయిరెడ్డి. ఈయనే తెలివైన క్రిమినల్ అని అందరూ అనుకుంటుంటే ఇతనికే అతను తెలివైన క్రిమినల్గా కనపడ్డాడంటే నన్ను మోసం చేశాడని కూడా అన్నాడు. అంటే మోసగాళ్ళకే మోసగాళ్ళ. వీళ్ళందరూ కూడా మనకి ఎలా కనపడుతోంది? ఇప్పుడు ఈ క్రైమ్తో నీకు సంబంధం లేదు, నేనేదో వాళ్ళకి మెయిల్స్ పంపాను, నాకేంటి సంబంధం, వివరణ అడిగాను, వాళ్ళు రమ్మన్నారు, వెళ్ళు, మాట్లాడు, నీ ఆధారాలు వాళ్ళకి ఇవ్వు, వాళ్ళ దగ్గర ఏమున్నాయి అని అడుగు. ఇది కదా విచారణ ప్రక్రియ. మనకు రివర్స్ అయింది. ఇప్పుడు సిట్ కసిరెడ్డిని విచారిస్తుందా, కసిరెడ్డి సిట్ని విచారిస్తాడా తెలియటంలా. ఆడియో వదలటం ఏంటి, మెయిల్స్ పంపడం ఏంటి? ఒక వేల కోట్ల కుంభకోణం లిక్కర్ స్కామ్ అనేది ఇవాళ ఢిల్లీ లిక్కర్ స్కామ్ 100 కోట్లే, ఇది దానికన్నా 1000 రెట్ల కుంభకోణం అంటున్నారు. 1,00,000 కోట్ల మద్యం అమ్మారు, దాంట్లో 99,450 కోట్లు క్యాష్. ఏమైంది ఆ క్యాష్ అంతా? ఎందుకని మీరు జీపే ఫోన్పే అలౌ చేయలేదు, ఆ ట్రాన్సాక్షన్స్ డిజిటల్? ఇప్పుడు ఇతను నిన్న మాట్లాడుతూ సాయిరెడ్డి సిట్లో కొన్ని లోపల ఏం మాట్లాడాడో మనకు తెలియదు, బయటకు వచ్చి మాత్రం వాళ్ళు ఈ ప్రశ్న అడిగారు, ఆ జవాబు చెప్పానని మీడియాతో మాట్లాడాడు. ఇప్పుడు కర్త కర్మ క్రియ కసిరెడ్డి రాజు అనేమో పోయినసారి విచారణకు వచ్చినప్పుడు చెప్పాడు.
ఇప్పుడేమో కర్త కర్మ క్రియ Mithun Reddy అన్నాడు. అంటే ఇప్పుడు రాజు కసిరెడ్డిని ఫిక్స్ చేశాడు, మిథున్ రెడ్డిని ఫిక్స్ చేశాడు. మొత్తానికి సిట్ రాజశేఖర్ బాబు తీగ లాగటం కాదు, అసలు డొంకే కదిలిస్తున్నాడు. డొంక కూడా ఎక్కడ దాకా వచ్చింది కదలటం? తాడేపల్లి దాకా వచ్చిందా? మనకు అదే కనపడుతుంది. Mithun Reddy దాకా డొంక కదిలిందంటే ఇంకా కదలాల్సింది కొంచెమే. ఏది ఇక బిగ్ బాస్ డొంక కదలాల్సిన పరిస్థితుల్లో మద్యం ఇది ఒక సునామీగా ఉంది అక్కడ. ఏది ఇవాళ అది తీరం చేరుద్దా? ఏ తీరం చేరుద్ది? తాడేపల్లి తీరం చేరుతుందా? మీరు రోజుకు 2 కోట్లు చొప్పున నెలకి 60 కోట్లు, ఈ 4 ఏళ్ల 2 నెలల్లో 3,113 కోట్లు మామూళ్ళు వసూలు చేశారా లేదా? 6 డిస్టిలరీలు నీకెంత 63% ఆర్డర్లు వాళ్ళకి ఇచ్చారని, డిస్టిలరీలు కబ్జా చేశారని. ఇప్పుడు ఇవాళ ఇచ్చిన ఆడియోలో నీకు కసిరెడ్డి 100 కోట్లు మాకు ఇప్పించలేదు ఇతను అని అన్నాడా?
లేదు.
విజయసాయిరెడ్డి స్పష్టంగా చెప్పాడు, వీళ్ళు ముగ్గురు నా దగ్గరకు వచ్చారు, మా ఇంట్లో మీటింగ్ పెట్టారు. ఏది వాసుదేవరెడ్డి, కసిరెడ్డి, లేకపోతే Mithun Reddy, సజ్జల శ్రీధర్ రెడ్డి ఫస్ట్ మీటింగ్ ఎక్కడ? జర్నలిస్ట్ కాలనీ విజయసాయిరెడ్డి ఇంట్లో. మేము వ్యాపారం చేస్తాం, మాకు ఏమైనా పెట్టుబడి అరవిందో నుంచి ఇప్పించమన్నారని, 100 కోట్లు నేను వాళ్ళకి రికమెండ్ చేసి వీళ్ళకి ఇప్పించానని. ఎందుకని ఆ 100 కోట్ల ప్రస్తావన కసిరెడ్డి దీనిలో తీసుకురాలా? బట్టెబాసని అతను అన్నాడు. అంటే ఇప్పుడు 100 కోట్ల 1000 కోట్ల, ఇక్కడ మనకు అర్థం కాని అంశం సతీష్, 100 కోట్లకి నీకేమొస్తుంది? అసలు 100 కోట్లు అప్పు అడిగే స్థాయిలో Mithun Reddy ఉన్నాడా? Mithun Reddy ఎవరు? ఆయన మరి 3 టర్మ్స్గా ఎంపీగా చేస్తున్నటువంటి వాడు. అసలు వాళ్ళ నాన్న అసలు మామూలుగానే ఆయన సుదీర్ఘ రాజకీయ జీవితం, ఇప్పుడు దగ్గర దగ్గర ఇప్పుడు 10 ఎన్నికల్లో కంటెస్ట్ చేశాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు, రాజశేఖర్ రెడ్డి వీళ్ళందరితో అతను సహాధ్యాయిగా అక్కడ మరి 7 సార్లు అక్కడ ఎమ్మెల్యేగా గెలిచాడు, 3-4 నియోజకవర్గాల నుంచి. మొత్తం వాళ్ళదేగా పరగణ, రాయలసీమ అంతా వాళ్ళ భూములే కదా. ఇప్పుడు వేల ఎకరాలు ల్యాండ్ బ్యాంకే మీకు ఉంటే పిఎల్ఆర్ కన్స్ట్రక్షన్స్ ఏ ఉన్నాయి, చాలా సివిల్ కాంట్రాక్టులు. వాళ్ళు అసలు ఆఫ్రికాలో వ్యాపారం చేస్తున్నారు.
అదే
ఇక్కడి నుంచి మెషినరీ ఆఫ్రికా ఎత్తుకుపోయారన్నారు అప్పుడు ఏదో నౌకల ద్వారా జగన్మోహన్ రెడ్డి ఓడిపోతున్నాడు అన్న దీంట్లో. అంటే ఇప్పుడు మీకంత ఉండి మీరు 100 కోట్లు అరవిందో దగ్గర తీసుకోవాల్సిన పనే ఉంది. సజ్జల శ్రీధర్ రెడ్డి ఆయన పారిశ్రామికవేత్త, ఎంపీ అల్లుడు, ఎవరు 2 సార్లు ఏమో గెలిచాడు ఆయన, ఎస్పీవై రెడ్డి, నంది పైప్స్, ఈ ఎస్పీవై డిస్టిలరీస్ తీసుకున్నది అంత స్వల్ప మొత్తం కాదు. ఎంత మొత్తమో ఇతను కూడా ఇప్పుడు ఆడియోలో చెప్పలేదు, అసలు నాకు ఇప్పించలేదు అనలేదు. మనకేంటి మీడియా ఒక కోణమే రాస్తోంది, అన్ని కోణాల్లో రాయమంటున్నాడు.
ఇప్పుడు ఎందుకు రాయట్లో? వాళ్ళ మీడియా వాళ్ళ కోణంలో రాస్తుంది, వాళ్ళ ప్రత్యర్థుల సంబంధంలో నీకు అసలు వాస్తవాలు బయటకు వస్తున్నాయి. పోలీస్ వెర్షన్ ఏంటనేది ముఖ్యం మనకి, మీడియా వెర్షన్ కాదు. ఇక్కడ పోలీస్ ఇవాళ నిన్ను అరెస్ట్ చేయాలనో లేకపోతే ముందస్తు బెయిల్కి ఎందుకు వెళ్ళావు అంటే డ్రాగ్ ఆన్ చేస్తున్నావు. దీన్ని నువ్వు ఇంకా కొంతకాలం లాగాలని చూస్తున్నావు, భయపడుతున్నావు. తప్పు చేశావు కాబట్టి భయపడ్డావు. ముందస్తు బెయిల్ నీకు మిథున్ రెడ్డికి హైకోర్టు తిరస్కరించింది, ఇప్పుడు రేపు నీకు తిరస్కరిస్తుంది. ఎందుకంటే హైకోర్టు ఇవాళ అవినీతి కుంభకోణాలపై కన్నెర్ర చేస్తోంది. సుప్రీంకోర్టుకి వెళ్తావు కదా, మళ్ళా డ్రాగన్ ఇంకో వారం, ఈ వారం ఇట్లా నడిపాడు, ఇంకో వారం అట్లా నడుపుతాడు. ఇవాళ అతను సహకరించడానికి సిద్ధంగా లేడు, విచారణకు సహకరించడానికి సిద్ధంగా లేడు. ఇప్పుడు విజయసాయిరెడ్డి వచ్చాడు, స్పష్టంగా చెప్పాడు, ఈ లిక్కర్ స్కామ్లో కర్త ఎవరు, కర్మ ఎవరు, క్రియ ఎవరు, మూడు ఒకడు కాదు. అర్థం కాల? మూడు కసిరెడ్డి రాజు కాదు, విజయసాయిరెడ్డి ఫస్ట్ ఎంక్వైరీలో చెప్పినట్టుగా, ఫస్ట్ ఇన్వెస్టిగేషన్లో లేదు. మూడు Mithun Reddy కాదు, ఇప్పుడు సెకండ్ ఇన్వెస్టిగేషన్లో చెప్పినట్టుగా. అంటే కర్త వాళ్ళ సబ్జెక్ట్ ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఈ మొత్తానికి కర్త జగన్మోహన్ రెడ్డి. అతనే ఈ మొత్తం అంతా నడిపాడు. దగ్గర దగ్గర మరి 37,000 కోట్లు వీళ్ళు మింగేశారు. ఎక్కడికి పోయాయా 37,000 కోట్లు? ఇప్పుడు కర్మ ఎవరు అని అడుగుతాను. కర్మ మనకు స్పష్టంగా కనపడుతుంది. ఆబ్జెక్ట్ ఎవరు? Mithun Reddy. ఫలితం ఎవరు పొందారు? ఇప్పుడు బెనిఫిట్ పొందిన వాళ్ళు, వీళ్ళంతా బెనిఫిట్ పొందిన వాళ్ళే. క్రియ, యాక్షన్ ఎవరిది? వెర్బ్ అనమాట. క్రియ ఎవరు? మరి అంతా చేసింది కసిరెడ్డి రాజు, మొత్తం నడిపింది కసిరెడ్డి రాజు. ఇప్పుడు ఏడంచెల ఈ లంచాలు, ఈ ముడుపులు, ఈ తయారీ, జే బ్రాండ్ల సృష్టికర్త, వాళ్ళ కర్త కర్మ క్రియ వాళ్ళు ముగ్గురు అన్నమాట. విజయసాయిరెడ్డి రేపు మళ్ళీ వస్తానన్నాడు, మళ్ళీ రీకలెక్ట్ చేసుకుని చెప్తా అన్నాడు. అసలు రెండవ మీటింగ్లో ధనుంజయ రెడ్డి పాల్గొన్నాడా లేదా? రెండవ మీటింగ్లో జగన్ ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి పాల్గొన్నాడా లేదా? అంటే దశల వారీ మద్య నిషేధం కదా, కాబట్టి దశల వారీగా ఫిక్స్ చేస్తున్నాడా వీళ్ళందరినీ, దశల వారీగా ఇరికిస్తున్నాడా? మొదటిసారి కసిరెడ్డి రాజుని ఇరికిచ్చాడు, రెండోసారి మిథున్ రెడ్డిని ఇరికిచ్చాడు. ఇక ఫైనల్ దశలో జగన్మోహన్ రెడ్డిని ఇరికించడం ఖాయమా? డేర్ జాలటం లేదా? అంటే ధైర్యం కూడగట్టుకుంటున్నాడా విజయసాయిరెడ్డి? What next? రేపేం జరగబోతోంది?